మొత్తం ఉమ్మడి జిల్లా దళిత సంఘాలందరూ కూడా వచ్చారు. ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ముఖ్యులు, సీనియర్లు, దళిత జాతి కోసం కష్టపడ్డటువంటి వాళ్ళందరూ కూడా సిరిసిల్ల, కరీం సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి, మరి ఇటు కరీంనగర్ అందరూ కూడా ముఖ్యులు, సీనియర్ నాయకులందరినీ కూడా పిలవడం జరిగింది. అందరూ కూడా వచ్చినాక దళితులందరూ కూడా ఐక్యంగా ఉండాలి, అందులో అణగారిన కులాలు తోని కలుపుకొని పోవాలి, బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి దళితులందరూ ఐక్యంగా ఉండవలసిన అవసరం ఉంది. త్వరలో పది రోజులలో పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో ఒక పదివేల మందితో సదస్సు ఏర్పాటు చేస్తూ ఐదు వేల మందితో సదస్సు ఏర్పాటు చేస్తున్నాము. మా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం. దళితులందరూ ఐక్యంగా ఉండి పోరాటం చేయాలి, హక్కుల కోసం పోరాటం చేయాలి. ప్రభుత్వం ఇస్తున్న స్కీములన్నిటి కూడా ఉపయోగించుకోవాలి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి మా పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, మరి ఇయర్లో ఎస్సీ వర్గీకరణ జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా అమలు చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా అనేక స్కీములు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అన్ని స్కీములు కూడా ఉపయోగించుకొని అందరూ కూడా సామాజిక అందరికి కూడా సామాజిక న్యాయం జరగాలనే లక్ష్యంతో ప్రభుత్వం అనేక స్కీములు పెట్టేది. అవన్నిటి పూర్తిగా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునివ్వడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి దళితులు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా ఏకం కావాల్సిన సమయం ఉంది. సమయం ఆసన్నమైంది కాబట్టి ఒక పదివేల మంది, ఒక ఐదు వేల మందితోని సదస్సు ఏర్పాటు చేసి తర్వాత ఒక లక్ష మందితో బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయాలని ఆలోచన చేశాం. దాంట్లో అన్ని రకాలుగా తీర్మానం చేసి దళితులందరూ ఐక్యంగా ఉండాలి, అణగారిన కులాలు కూడా అందరూ కూడా ఐక్యంగా ఉంటేనే మనం అనుకున్న లక్ష్యం నెరవేరుతుందనే విషయాలను అన్ని విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. అందరూ కూడా దళితులందరూ కూడా ఏకాభిప్రాయానికి రావడం జరిగింది. ఐక్యంగా ఉండాలని ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. కాబట్టి దళితుల ఐక్యతనే ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. మరి ఇటు దళితుల కోసం ఎస్సీ వర్గీకరణ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను, మరి తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా రాహుల్ గాంధీ గారికి అండగా ఉంటారు తెలంగాణలో ఉన్న దళితులందరూ.
అనేది తీర్మానం. మా భవిష్యత్ కార్యాచరణ కూడా ఒక పది రోజులలో ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఇక్కడ గ్రూప్ రాజకీయాలు ఏమైనా ఉన్నాయా? గ్రూప్
గ్రూప్ ఎక్కడిది, మన ఎక్కడిది, మాకు అంతా ఐక్యంగానే ఉన్నారు. ఏదో తెలిసి తెలియక అన్నీ జరిగినాయి, అందరు ఐక్యంగా ఉన్నారు, ఎవరు గ్రూపులు లేవు. రెండోది లేదు, దళితుల దళితులందరూ ఐక్యంగా ఉండడమే లక్ష్యం.
అందరూ ఒక్కటే.
అందరూ ఒకటే, దళితులు ఎక్కడ కూడా చేరుకోలేదు. అది జస్ట్ తెలవక చిన్న చిన్నవి అది అంతటా జరుగుతాయి, కానీ అవన్నీ పట్టించుకోవద్దు.
జరుగుతాయి.
అట్లా జరగద్దని కోపానికి వచ్చిన అందరు కూడా ఐక్యంగా ఉంటామని తీర్మానం చేశాం. ఇంకోసారి ఇట్లాంటి చేయకూడదు అని చెప్పడం జరిగింది. దాంట్లో ఏ ఇంటర్నల్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉండే కాబట్టి ఇంటర్నల్గా మాట్లాడుకున్నాం. దళితులందరూ ఐక్యంగానే ఉన్నారు, అట్లేం లేదు. కొంచెం నేను బిజీ ఉండడంతో ఇదంతా కొంచెం ఉమ్మడి జిల్లాలో డిస్టర్బ్ జరిగింది. అట్లా డిస్టర్బ్ జరిగించే ప్రసక్తే లేదు. ఆల్ దళిత సంఘాలు దళితులందరూ ఐక్యంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.